కేసీఆర్, బీఆర్ఎస్ గురించి ప్రజలు ఆలోచించటం మానేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగానికి రాలేదంటేనే కేసీఆర్ బాధ్యత అర్థమవుతోందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు రావాలని తాను కోరుకుంటున్నట్లుగా చెప్పారు. కాళేశ్వరంపై విచారణకు సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేమని హైకోర్టు చెప్పిందని, విశ్రాంత జడ్జితో విచారణ జరిపించుకోవాలని సూచించిందన్నారు. హైకోర్టు చెప్పిన అంశంపై మంత్రివర్గంలో లేదా అసెంబ్లీలో చర్చిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక బీఏసీ సమావేశానికి కేసీఆర్ స్థానంలో హరీశ్ రావు వెళ్లడంపైన సీఎం రేవంత్ స్పందించారు. బీఏసీ సమావేశానికి అందులోని సభ్యులే రావాలని స్పష్టం చేశారు. ఐదేళ్లపాటు శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేసిన హరీశ్ రావుకు ఆ మాత్రం అవగాహన లేదా అని సీఎం ప్రశ్నించారు. తెలంగాణ ప్రతిపక్ష హోదా నేతకు గది కేటాయింపుపైన సీఎం రేవంత్ మాట్లాడుతూ గది మార్పు స్పీకర్ నిర్ణయమని చెప్పారు. అసెంబ్లీలో కుల గణన తీర్మానం ఉంటుందని, అంశాలు చర్చించాల్సిన అవసరం ఉందనుకుంటే సభాపతి సభ నిర్వహణ కాలం పొడిగించవచ్చని చెప్పారు.